ఐదంచెలతో ఐశ్వర్య సిద్ధి. అమరావతి, అక్టోబర్ ఇరవై ఆరు, ఈనాడు. కష్టపడి రాత్రింబవళ్లూ శ్రమిస్తున్నా సంప్రదాయ వరి సాగుతో రైతులకు పెద్దగా ఆదాయం దక్కడం లేదు. కుటుంబమంతా చెమటోడ్చినా నెలకు ఐదు వేల రూపాయలకు మించిన ఆదాయం రావడం లేదని రైతులు వాపోతున్నారు. అయితే వరిని వదలి పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు సాగు చేస్తే సంవత్సరానికి మూడు లక్షల వరకు ఆదాయం పొందవచ్చు అని సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు విజయ్ రామ్ చెబుతున్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని తరకటూరు గ్రామంలో వరి పొలాల నడుమే ఆయన ప్రయోగాత్మకంగా ఐదంచెల పంటల సాగు ప్రారంభించారు. ఒక ఎకర భూమిలో ఐదు స్థాయిల్లో పంటలు వేసి సంప్రదాయ వ్యవసాయానికి ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపిస్తున్నారు. ఏంటి ఈ ఐదంచెల సాగు విధానం? ఈ పద్ధతిలో దీర్ఘకాల, మధ్యకాల, స్వల్పకాల ఆదాయాన్నిచ్చే పంటలను కలిపి సాగు చేస్తారు. అంటే మామిడి, పనస, నేరేడు వంటి పండ్లతో పాటు అరటి, బొప్పాయి, మునగ, ఆకుకూరలు, కందలు, అల్లం వంటి పంటలు ఒకేసారి పెరుగుతాయి. దీంతో రైతుకు సంవత్సరం పొడవునా ఆదాయం లభిస్తుంది. ఒక ఎకరం భూమిని అరవై బై అరవై అడుగుల విస్తీర్ణంలో పది ప్లాట్లుగా విభజిస్తారు. మడులు ఏడు పాయింట్ ఐదు అడుగుల వెడల్పుతో వాటి మధ్య రెండు పాయింట్ ఐదు అడుగుల కాల్వలు ఏర్పాటవుతాయి. ఎక్కువ నీరు అవసరమైన పంటలను మడుల అంచుల్లో, తక్కువ తేమ కావాల్సిన పంటలను మధ్య భాగంలో వేస్తారు. వర్షాకాలంలో నీటి యాజమాన్యం అవసరం లేకుండానే సాగు చేయవచ్చు. మిగిలిన కాలంలో తడి అందిస్తే సరిపోతుంది. మొక్కల పెరుగుదల దశలో జీవామృతం, పంచగవ్య పిచికారీతో సహజ పద్ధతిలో ఎరువులు అందిస్తారు. ఒక ప్లాటుకు ఎనభై ఒక్క మొక్కలు. దీర్ఘకాల ఆదాయమిచ్చే తొమ్మిది పండ్ల చెట్లు, మామిడి, పనస, నేరేడు వంటి పండ్లతో పాటు అరటి, బొప్పాయి, మునగ, ఆకుకూరలు, కందలు, అల్లం వంటి పంటలు ఒకేసారి పెరుగుతాయి. మడులపై పసుపు, అల్లం, కంద, ఆకుకూరలు, కూరగాయలు వేయవచ్చు. పసుపు పంటతో ఒక్కో ప్లాటుకు ఆరు వందల యాభై కిలోల దిగుబడి వస్తుంది. పది ప్లాట్లతో మొత్తం ఆరు పాయింట్ ఐదు టన్నులు పసుపు లభిస్తుంది. ఉడకపెట్టిన తర్వాత నాలుగవ వంతు అంటే ఒకటి పాయింట్ ఆరు రెండు టన్నులు మార్కెట్లో కిలో రూపాయలు రెండు వందల యాభైకు విక్రయించవచ్చు. ఇలా చేస్తే అధిక ఆదాయం ఖాయం. అరటి చెట్లు పది ప్లాట్లలో రెండు వందల చెట్లు, ఒక్కో గెల రూపాయలు రెండు వందలకు రూపాయలు నలభై వేలు ఆదాయం. బొప్పాయి చెట్లు ఒక్కో చెట్టుకు యాభై కిలోల కాయలు రూపాయలు పదికు కిలో, నూట అరవై చెట్ల ద్వారా రూపాయలు ఎనభై వేలు ఆదాయం. మునగ, ఆకుకూరలు, అల్లం, కందల ద్వారా అదనపు లాభం. మొత్తం లెక్కలో రైతు సంవత్సరానికి రూపాయలు మూడు లక్షల వరకు లాభం పొందగలడు. రైతులకు ఉచిత శిక్షణ.
సేవ్ ఫౌండేషన్ తరపున తరకటూరు గోశాలలో డిసెంబర్ పదిహేను నుండి ఉచిత శిక్షణా కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతి జిల్లా నుండి వంద మంది రైతులను ఎంపిక చేసి విలువ ఆధారిత ఉత్పత్తులు, మార్కెటింగ్ పద్ధతులు, పశుగ్రాసం పెంపకం వంటి అంశాలపై శిక్షణ ఇస్తారు. శిక్షణకు హాజరయ్యే రైతులు బస్సుల ద్వారా సమూహంగా వచ్చి ఒకరికొకరు అనుభవాలు పంచుకునే అవకాశం ఉంటుంది. వివరాలకు సంప్రదించాల్సిన number six three double zero double one double one four two seven. చుట్టూ నీరున్న వరి మాత్రమే కాదు, ఐదంచెల పంటల సాగుతో రైతుకు, నేలకు ఐశ్వర్యమే అన్నారు. విజయరాం, వ్యవస్థాపకుడు, సేవ్ ఫౌండేషన్.